హాయ్, నమస్తే, welcome to KK News Telangana. ప్రజలారా, మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి ప్రతి ఒక్కరు. ఇంపార్టెంట్ విషయం ఏంటంటే ఈరోజు బీఆర్ఎస్ పార్టీ దుకాణం క్లోజ్. ఈరోజు చూసుకున్నట్టయితే బీఆర్ఎస్ పార్టీ నుండి ప్రతి ఒక్క కార్యకర్త, ఎమ్మెల్యే, ఎంపీ, ప్రతి ఏరియా నుండి కార్పొరేటర్లు కానీ మొత్తం ఖాళీ అయిపోతున్నారు. ఎందుకని? ఎప్పుడైతే నువ్వు బీఆర్ఎస్ పార్టీ పెట్టినవో దరిద్రం అయిపోయింది అయ్యా. ఆ పార్టీ పేరు పెట్టకున్నా కానీ పార్టీ ఉండవచ్చు అని నమ్మకం అనిపిస్తుంది ప్రజలకు. కానీ ఈరోజు చెప్పలేని పరిస్థితి అయిపోయింది ఒక్కొక్కరిది. మంచి మంచి నాయకులు బీఆర్ఎస్ పార్టీ నుండి పోతున్నారు. గ్రహాలు పనిచేస్తలేవు, గ్రహాలు పనిచేస్తలేవు. బీఆర్ఎస్ పార్టీ మీద గ్రహాలు కరెక్ట్ పనిచేస్తలేవు. ఎందుకని? అట్లనే టీఆర్ఎస్ పార్టీ ఉంటే ఏమన్నా ఉందరు కావచ్చు అందరు జనాలు. అందరూ ఒక రోజుకు రోజు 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 ఖాళీ అయిపోతారు అయ్యా. ఇక మీరు ముఖ్యమంత్రి రేవంత్ని పట్టుకొని ఏం బీక్తావు, ఆ బీక్తావు అని అంటావు. అరే నువ్వు గతంలో కేటీఆర్ కానీ, కేసీఆర్ కానీ, హరీష్ రావు కానీ, కవిత కానీ ఎన్ని మాటలు అన్నారా రేవంత్ రెడ్డిని? ఆయన బిడ్డ పెళ్లి కూడా జైలుకి వెళ్ళి వచ్చి బెయిల్ మీద వచ్చి అక్షంతలు వేసిపోయిండు. అంత బాధ పెట్టిర్రు, అంత ఆయన అంత అంత ఘోరమైన లోపల కూలిపోయిండు కావచ్చు రేవంత్ రెడ్డి. కానీ ఈరోజు ఆయన వచ్చి ఒక 100 రోజులు కాలేదు, నీళ్ళు రాలి అవి రాలి ఆయన రాసి రంపాల పెడుతుర్రు రేవంత్ రెడ్డిని. అయినా కూడా ఈరోజు బీఆర్ఎస్ పార్టీ నుండి ప్రతి ఒక్కరు వెళ్ళిపోతుర్రు. అన్నం ఒక విషయం చెప్తుండు రేవంత్ రెడ్డి అన్న, ఒక మాట ఇందాం మనం.
నిన్న మొన్న ఒక నక్క బయలుదేరింది, మొన్న సూర్యాపేటకు పోయింది, నిన్న కరీంనగర్ పోయింది. ఆయన అంటుండు,
వాస్తవానికి బీఆర్ఎస్ పార్టీలా ఇష్టం ఉన్నట్టు మాట మాట్లాడుతుర్రు. దేని మీద? కాంగ్రెస్ గవర్నమెంట్ పైన. వాస్తవానికి మీరు అన్నట్టు ఈ గవర్నమెంట్ ఎవరు అట్లా తిడతలేరు. ఇప్పుడున్న కాంగ్రెస్ గవర్నమెంట్ బీఆర్ఎస్ పార్టీని ఎవరు తిడతలేరు. మీరు గతంలో మీ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఇష్టమైన బూతులు తిట్టిర్రు, 100 రకాల బూతులు తిట్టిర్రు. కానీ అని ఒక మాట అంటుండు చూడండి.
నన్ను ఏం పీకుతారు మీరు అని. మొన్న మాట్లాడింది మీరు చూసి ఉంటారు, కేసీఆర్ గారు మాట్లాడింది, నా ఎంటిక కూడా పీకలేరని మాజీ ముఖ్యమంత్రిగా మాట్లాడింది.
సిగ్గుండాలే అట్లా అనొచ్చా? ఒక ముఖ్యమంత్రిని పట్టుకొని ఒక ఎంటిక దగ్గర అనొచ్చా? అందుకే ఈ రోజు చూసుకున్నట్టయితే boduppal మున్సిపాలిటీ కాన్స్టిట్యున్సీ కానీ, పీర్జాదిగూడ, మన ఇక్కడ పీర్జాదిగూడ కాన్స్టిట్యున్సీ కానీ ప్రతి ఒక్కరు మాయమైపోతుర్రు. పార్టీలో వాళ్ళు లేరు ఇప్పుడు, అందరు మాయం, ఎవరు లేరు. ఇక ఉన్నారంటే మన చామకూర మల్లారెడ్డి ఉన్నాడు. చామకూర మల్లారెడ్డి బీజేపీలో అయినా తీసుకుంటలేరు, కాంగ్రెస్ అయినా తీసుకుంటలేరు. ఇక మాకూర ఇప్పుడు ఆయన ఎంబడి చామకూర మల్లారెడ్డి కొంతమంది ఉన్నారు. లోకల్ ఇంకా మన ఇంకో మేయర్ ఉన్నాడు. అటు పిజ్జా కూడా చూసుకుంటే శివగౌడు, సుమన్ నాయకు, శ్రీశ వెంకటేశము, ఇలా పేర్లు చెప్పుకుంటే పోతే దాదాపు 20, 30, 40 మంది ఈరోజు జాయిన్ అవ్వడం జరిగింది ప్రజలారా. దరగ దయాకర్ రెడ్డి, కార్యకర్త లీడర్, మంచి మంచి లీడర్లు అందరూ వెళ్ళిపోయారు. చామకూర మల్లారెడ్డికి నమ్మకమైన బంటలు అందరూ వెళ్ళిపోయారు. ఎందుకు? ఇగో ఈ రకంగా, ఈ రకంగా.
ఇది మాజీ ముఖ్యమంత్రి మాట్లాడే భాషనేనా? భాష గురించి, భావం గురించి, ప్రజా సమస్యల గురించి మాట్లాడే చంద్రశేఖర్ రావు 10 సంవత్సరాలు ఈ తెలంగాణ రాష్ట్రాన్ని పట్టి పీడించి, వేధించి, దోచుకొని, దోపిడి దొంగలాగా అడవి
లక్షల కోట్ల, వందల వేల కోట్లు సంపాదించుకొని మొత్తం భూమి కబ్జాలు, బీ కబ్జాలు మొత్తం సత్యనాశనం చేసారు తెలంగాణని. ఎవరు? హరీష్ రావు, కేటీఆర్, కేసీఆర్. తెలంగాణ మీకే వచ్చింది, ఎవరికి రాలే. తెలంగాణ అనేది మీ ఇంటికే వచ్చింది, విన్నరా? మీ ఇంటికి వచ్చింది కాబట్టి ఇష్టమున్న రాజ్యం వేసిర్రు, ఇష్టమున్న రాజ్యం వెళ్ళారు మీరు. కానీ ఇప్పుడు పని చేసేటోని పని చేయకుండా తాపుకొక మాట మాట్లాడుకుంటా బాధ పెడుతుర్లే.
తెలంగాణ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి
వాస్తవమే.
10 సంవత్సరాలలో
రేవంత్ రెడ్డి గెలిచిండు, అప్పులు కుప్పలు ఆయన నెత్తిలో పెట్టి పేరు. ఎట్లా చేస్తాడయ్యా పని చెప్పు, ఎట్లా చేస్తాడు పని? ఉన్న అప్పులు మొత్తము నెత్తిల కొన్ని వందల వేల కోట్లు నెత్తిలో పెట్టిపోతే పింఛన్ వస్తలేదు, రైతు బంధు వస్తలేదు, అది వస్తలేదు, గడి గుడ్డ వస్తలేదు అని ఇట్లా ఉన్నాయన్నీ మీరు తీసుకుపోతే అప్పు చేసి పెడతారు. ఎవరైనా లెక్కనే కదా, అది కాదు సమస్య. ఎప్పుడు ఒక రౌతేయాలి, రౌతేయాలి, ఇదే అదే, ఇది తప్ప వేరే ముచ్చటే లేదు.
ధ్వంసం చేసినావు. ఇవాళ మమ్మల్ని ఎంటిక పీకలేరంటావా? మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అనుకుంటే నీ ముడ్డి మీద డ్రాయర్ కూడా ఉండదు, పీకడం మొదలు పెడితే బిడ్డ.
ఆ మాటకే, రేవంత్ రెడ్డి అన్న ఆ మాటలకే ఈ రోజు ప్రతి ఒక్కరు, ప్రతి ఒక్కరు బీఆర్ఎస్ పార్టీ నుండి అంత చిల్లర రాజకీయం ఉంది కాబట్టి అందుకిళ్ళకి వచ్చి ప్రతి ఒక్కరు వెళ్ళిపోతారు, దుకాణం మొత్తం ఖాళీ అయిపోతుంది. కానీ ఇంత చెత్త రాజకీయం అంటే బీఆర్ఎస్ పార్టీలో అరే నేనైతే అనుకోలేక ఎంత ఘోరంగా ఉంటుందని. మొత్తం రోజు టకటక వెళ్ళిపోతూనే ఉన్నారు. ఇష్టం ఉన్నట్టు బూతులు విడిచిపెట్టుడు రేవంత్ రెడ్డి పైన. అది ఇది ఇక్కడ అన్యాయం అసలు వాస్తవానికి. ఇంకా చెప్తున్నాడు చూడు, ఏం చెప్తున్నాడు విందాం మనం. బహిరంగ సభలో మాట్లాడుతుండే ఈ విషయం.
కాలు ఇరిగిందని, లేకపోతే కట్టె పట్టుకొని నడుస్తున్నా అని, కూతురు జైలు పోయిందని, అధికారం కోల్పోయిందని.
కూతురుకు జైలు పోవుడు, కట్టె పట్టి నడుసుడు, ఇవన్నీ గ్రహాలు పనిచేస్తలేవు కేసీఆర్ గారు. మీకు బీఆర్ఎస్ అని పార్టీ పెట్టినావు కదా, పేరు పెట్టే మోసం చేసినావు నువ్వు. ఆ పేరు పెట్టకపోతే ఏం కాకపోతుండే ఈరోజు? గవర్నమెంట్ మీదే ఉండు కావచ్చు. అది పెట్టే మోసం చేసినావు. నేషనల్ పార్టీ స్టార్ట్ చేసినావు.
ఎట్లా ఆస్తులు కాపాడుకోవాలని ఒక కొందరు బాధ, ఎందుకున్నవరా నాయన ఈ పార్టీలా అని ఒక కొంతమందికి బాధ, అటు పోలేక ఇటు రాలేక కొంతమంది బాధపడుతుర్రు. ఇంకా మీ పార్టీ దగ్గర పోవాలని చాలా మంది ఆలోచిస్తారు, కానీ పోలేక అటు ఇటు పోలేక గోడ పిల్లు లెక్క అట్లా ఉండిపోయారు పాపం. వాళ్ళు కూడా త్వరలో అందరూ పోవడానికి అవకాశాలు ఉన్నాయి, అందరూ వెళ్ళిపోతారు ఇక, ఉండరు, ఎవరు ఉండరు, దుకాణం మొత్తం ఖాళీ.
కొంతకాలం మేము సంయమనం పాటించినాం. ఏ మనిషికైనా కష్టం వచ్చినప్పుడు మేము మానవత్వంతో నీ గురించి మాట్లాడకుండా మర్యాద పూర్వకంగా వ్యవహరించినాం. ఇవాళ నువ్వు అనుకుంటున్నావు, నువ్వు ఏది పడితే అది మాట్లాడితే చూస్తూ ఊరుకుంటామని. చూస్తూ
ఏది పడితే అదే బూతులు మాట్లాడు, ఇష్టం ఉన్నట్టు రేవంత్ రెడ్డి మాట్లాడు. కానీ రేవంత్ రెడ్డి అంటే ఎక్కడైనా బూతులు మాట్లాడా? ఎక్కడైనా బూతులు తిట్టిండా? ఒక్క సోషల్ మీడియాలో చూపెట్టినట్టు, ఒక్క ఎలక్ట్రానిక్ మీడియా చూపెట్టినా తిట్టినట్టు. కానీ మీరు లక్ష వెళ్తాయి తిట్టినట్టు. ఆయన పట్టుకొని పొట్టోడు అంటారు, ఇష్టమైన తిడతారు, సన్నాసం తిడతారు, ఇష్టమైన రకరకాల బూతులు తిట్టారు మీరు రేవంత్ రెడ్డిని.
ఊరుకునేటోడు ఎవరు లేరు. నేను పెద్దలు జానారెడ్డి గారి లాగా కాదు, నేను రేవంత్ రెడ్డిని బిడ్డ. అంగిలాగు ఊడదీసి నువ్వు మాట్లాడే లఫ్తర్ లవంగ మాటలకు చర్లపల్లి
చర్లపల్లి జైల్లో నీకు డబుల్ బెడ్రూమ్ కట్టిస్తా అట కేసీఆర్ గారు మీకు. ఇది పరిస్థితి. బీఆర్ఎస్ పార్టీ పెట్టి ఈరోజు మీరు చర్లపల్లి జైల్లో డబుల్ బెడ్రూమ్, మీరు అందరికి బయట డబుల్ బెడ్రూమ్ కట్టి ఎవరికి డబుల్ బెడ్రూమ్ ఇవ్వలే మీరు. కానీ ఈరోజు మీకు రేవంత్ రెడ్డి చర్లపల్లి జైల్లో డబుల్ బెడ్రూమ్ కట్టించి రెడీ ఉంచుతాడట, మీరు సిద్ధంగా ఉండండి.
జైల్లో చిప్పకూడు తినిపిస్తా బిడ్డ, నువ్వు అనుకుంటున్నావేమో. ఆనాడు చెప్పినా ఈనాడు చెప్తున్నా, నువ్వు పేదలకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టియాలి, నేను మాత్రం నీకు
ఈ రోజు అసలు బీఆర్ఎస్ పార్టీ పని అయిపోయింది అయ్యా, మొత్తం జీరో జీరో. వాళ్ళందరికీ మూడింది. ఎందుకంటే గతంలో మీరు ఎన్నో డబుల్ బెడ్రూమ్ కట్టించారు, ఎవరికైనా ఇచ్చిరా? ఇచ్చిరా ఎవరికన్నా? మీరు గెలిస్తే 3 ఎకరాల పొలం అన్నారు, ఇంటికో ఉద్యోగం అన్నావు. ఏదయ్యా అనేది? ఇంటికి ఉద్యోగం లేదు, 3 ఎకరాల పొలం లేదు. పని చేస్తూ డిస్టర్బ్ చేస్తున్నారు మీరు రేవంత్ రెడ్డిని, పని చేస్తూనే డిస్టర్బ్ చేస్తుర్రు. తెలంగాణ రాకముందుకు బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు కానీ, ఎమ్మెల్యే కానీ, ఎంపీలు కానీ ఏం ఆస్తులు ఉండే? ఇప్పుడు లక్షల కోట్ల ఆస్తులు ఒక్కొక్కరికి. ఆ ఆస్తులు కాపాడుకోవడానికి కొంతమంది పార్టీలకు వస్తుర్రు, ఆస్తులు కాపాడుకోవడానికి కొంతమంది పార్టీలకు వస్తుర్రు. దాంతో పాటు కొంతమంది కాంగ్రెస్ రేవంత్ రెడ్డి మీద, ఆయన మీద ఉన్న ప్రేమతో కొంతమంది వస్తుర్రు, లీడర్లు కానీ కార్యకర్తలు కానీ. కానీ మీ లెక్క అన్యాయం చేసే వ్యక్తి అయితే రేవంత్ రెడ్డి కాదు. ఇది ప్రజలారా, పార్టీ మొత్తము దుకాణం మొత్తం క్లోజ్ అయితే అవడానికి అవకాశం ఉంది మన బీఆర్ఎస్ పార్టీ నుండి. కానీ మా ఛానల్ని ప్రతి ఒక్క లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.